Hi friends, welcome to the my channel. మనం ఎక్కడో అరుదుగా పరమేశ్వరుని విగ్రహ రూపంలో చూస్తూ ఉంటాము. అంతే తప్ప సాధారణంగా శివుణ్ణి లింగ రూపంలోనే ఆరాధిస్తాము, పూజలు చేస్తాము. ఒకే పేరుతో వివిధ ప్రాంతాలలో అత్యంత ప్రాచీనమైన శివలింగాలు, శివాలయాలు ఉన్నాయి. ద్వాదశ జ్యోతిర్లింగాలు, త్రిలింగ క్షేత్రాలు, పంచారామాలు ఇలా మన దేశంలో ప్రసిద్ధి చెందిన శివాలయాలు ఎన్నో ఉన్నాయి. ఆ కోవలోనికి చెందినవి పంచభూత లింగాలు. ఆకాశలింగం, పృథ్వీలింగం, అగ్నిలింగం, జలలింగం, వాయులింగం. అత్యంత మహిమాన్వితమైన పంచభూత లింగాలు అసలు ఎక్కడ ఉన్నాయి, వాటి యొక్క చరిత్ర ఏమిటి అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే వీడియోలోనికి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్ ఏమిటి అంటే, వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మరి వీడియోలోనికి వెళ్ళిపోదాం. ప్రాణకోటికి ఆధారమైనది పంచభూతాలు. అవి భూమి, ఆకాశం, గాలి, నీరు, నిప్పు. ఈ ఐదింటికి ప్రతీకలుగా ఉన్నవే పంచభూత స్థల దేవాలయాలుగా చెప్తూ ఉంటారు. ఇందులో నాలుగు దేవాలయాలు తమిళనాడులో ఉండగా ఒకటి మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ఏకైక పంచభూత లింగము వాయులింగము. ఇది శ్రీకాళహస్తిలో ఉంది. ముందుగా పంచభూత లింగాలలో మన రాష్ట్రంలో ఉన్న వాయులింగం గురించి తెలుసుకుందాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న శ్రీకాళహస్తిలో కొలువు తీరింది వాయులింగము. ఇది స్వర్ణముఖి నదికి తూర్పు ఒడ్డున ఉంది శ్రీకాళహస్తి పట్టణము. ఈ ఆలయాన్ని సాధారణ శకము పన్నెండో శతాబ్దంలో రాజేంద్ర చోళుడు అనే రాజు కట్టించాడు అని మనకు చరిత్ర చెప్తుంది. అతి ప్రాచీన ఆలయంగా చెప్పబడే ఈ ఆలయంలో పంచభూత లింగాల్లో ఒకటి అయిన వాయులింగము ఉంటుంది. ఈ ఆలయ గర్భాలయంలో రెండు దీపాల్లో ఒకటి ఎప్పుడూ కూడా గాలికి రెపరెపలాడుతూ ఉంటుంది. వాయులింగం అనడానికి ఈ దీపం ఒక నిదర్శనంగా చెప్తూ ఉంటారు. మరొక దీపం మాత్రం ఎల్లప్పుడూ నిశ్చలంగా ఉంటుంది. ఈ స్వామిని సాలెపురుగు, కాలము అంటే సర్పము, హస్తి అంటే ఏనుగు అకుంఠిత భక్తితో పోటాపోటీగా అర్చించి చివరకు మోక్షాన్ని పొందాయి. ఆ భక్తుల పేరు మీదుగానే ఈ స్వామి శ్రీకాళహస్తీశ్వరుడిగా ప్రసిద్ధిని చెందాడు. ఇక్కడ అమ్మవారి పేరు జ్ఞాన ప్రసూనాంబ. ఏ ఆలయానికి లేని ప్రత్యేకత ఈ ఆలయానికి ఉంది. గ్రహణం వచ్చినప్పుడు దేశంలోని అన్ని ఆలయాలు కూడా మూతపడతాయి. కానీ గ్రహణం రోజున కూడా తెరిచే ఏకైక ఆలయము శ్రీకాళహస్తి. గ్రహణానంతరం ఈ కాళహస్తీశ్వరుని దర్శనం చేసుకున్న వారికి దారిద్ర్యము, దోషాలు తొలగిపోతాయి అని, సకల సంపదలు చేకూరుతాయి అని భక్తుల యొక్క విశ్వాసము. అందుకే ఈ ఆలయంలో కాళహస్తీశ్వరుడు గ్రహణాతీతుడుగా పిలువబడుతూ ఉన్నాడు. పరమేశ్వరుడు ఇక్కడ స్వయంభూగా అవతరించాడు. స్థల పురాణం ప్రకారం ఈ ప్రదేశము బ్రహ్మదేవుడికి జ్ఞానాన్ని ప్రదర్శించిన ప్రదేశము అని చెప్తారు. ఈ ఆలయము దేశంలోని అతిపెద్ద ఆలయాలలో ఒకటి. ఇక పంచభూత లింగాల్లో మరొకటి పృథ్వీలింగము. ఇది తమిళనాడు రాష్ట్రంలో ఉంది. తమిళనాడు రాష్ట్రంలో కంచి క్షేత్రంలో ఉన్న ఏకాంబరేశ్వర లింగమే పృథ్వీలింగం. భారతదేశంలో అతిపెద్ద గోపురాలు కలిగిన ఆలయాలలో ఏకాంబరేశ్వర ఆలయం కూడా ఒకటి. తమిళనాడు రాష్ట్రంలో కాంచీపురం లేదా కంచీపట్టణంలో మామిడి చెట్టు కింద స్వామివారు వెలిచారు. ఏకాంబరం అంటే ఒక మామిడి చెట్టు కింద కొలువు తీరాడు కాబట్టి ఏకాంబరేశ్వరుడు అని, ఒకే వస్తువు ధరించేవాడుగా ఏకాంబరేశ్వరుడిగా ప్రసిద్ధిని చెందాడు. విశాలమైన ఈ ఆలయము నాలుగు వైపులా యాభై ఏడు మీటర్ల ఎత్తు ఉన్న గోపురాలు, వెయ్యి స్తంభాల మండపము, వెయ్యి ఎనిమిది శివలింగాలు, ఇలా ఎన్నో ప్రత్యేకతలు ఉన్న ఆలయము ఈ ఆలయము. అయితే ఈ ఆలయంలో ఉన్న మామిడి చెట్టు నాలుగు కొమ్మలు కూడా నాలుగు రుచులున్న పండ్లు కాస్తాయి. సంతానం లేని దంపతులు ఈ చెట్టు కింద పడే పండు పట్టుకొని ఆ పండును తింటే సంతానం కలుగుతుందని భక్తుల నమ్మకం. అయితే ఇదంతా కూడా ఒకప్పటి మాట. ప్రస్తుతం ఈ మామిడి చెట్టు యొక్క కాండం మాత్రమే మనకు దర్శనమిస్తుంది. ఆ కాండాన్ని అద్దాల పెట్టెలో పెట్టి దేవాలయంలో భద్రపరిచారు. ఇప్పుడు ఆ పురాతనమైన మామిడి చెట్టు స్థానంలో దేవస్థానం వారు కొత్తగా మరొక మామిడి చెట్టును నాటారు. ఈ ఆలయ స్థల పురాణం విషయానికి వస్తే, ఒకసారి శివపార్వతులిద్దరూ కూడా ఏకాంతంగా కైలాసంలో ఉన్నప్పుడు పార్వతీదేవి పరిహాసంగా శివుణ్ణి రెండు కండ్లు మూసిందట. పరమేశ్వరుడు రెండు కండ్లు మూసుకోవడంతో సృష్టి అంతా కూడా చీకటిమయం అయ్యి సర్వ ప్రాణులన్నీ కూడా భయాందోళనకు గురయ్యాయి. వెంటనే శివుడు మూడవ కన్ను తెరిచి లోకాన్ని శాంతింపచేశాడు. జరిగింది ప్రాయశ్చితం చేసుకోవడం కోసము తపస్సు చేయాలి అని ఒక చిన్న పిల్లగా మారి భూలోకంలోని బద్రికా ఆశ్రమానికి వచ్చి అక్కడ మునిబిడ్డగా పెరుగుతుంది అమ్మవారు. ఋషి సూచన మేరకు పార్వతీదేవి కంచి క్షేత్రానికి చేరుకుని ఇక్కడ మామిడి చెట్టు కింద కూర్చొని ఇసుకతో శివలింగం చేసుకుని తపస్సు చేస్తుంది. ఎన్నో పరీక్షల అనంతరము ఆమె తపస్సుకు మెచ్చిన శివుడు ప్రత్యక్షము అయ్యి ఆమెను కరుణించి వివాహం చేసుకున్నాడు అన్నది పురాణ కథనాలు. ఇక మరొక పంచభూత లింగము జలలింగము. శివుడి పంచభూత లింగ క్షేత్రాలలో జలతత్వానికి ప్రతీక జంబుకేశ్వర క్షేత్రము. తమిళనాడు రాష్ట్రంలో తిరుచి అనే ప్రసిద్ధి చెందిన తిరుచురపల్లికి ఐదు కిలోమీటర్ల దూరంలో తిరువనకావల్ అనే ఒక ఊరిలో ఉంది జంబుకేశ్వర ఆలయము. పరమేశ్వరుడు ఇక్కడ జలలింగంగా వెలిశాడు. ఎందుకు వెలిశాడు అన్న కథనం విషయానికి వస్తే, ఒకసారి శివుడు పార్వతీదేవుల మధ్యన సంభాషణ మొదలయ్యింది. ఆ సంభాషణలో యోగం, భోగం అన్న విషయాల మీద చక్కటి చర్చ జరిగిందట. ఈ విషయం గురించి పరిపూర్ణంగా తెలుసుకోవాలని కోరింది పార్వతీదేవి. అప్పుడు శివుడు పార్వతీదేవితో దాని గురించి స్వయంగా నీవే తెలుసుకోమని చెప్పాడు. శివుడి ఆజ్ఞతతో పార్వతీదేవి ఈ ప్రదేశాన్ని చేరుకుని కావేరి నది తీరంలో తపస్సు చేయడం ప్రారంభించింది. ఆ తపోదీక్షలో శివారాధనకు అమ్మవారు కావేరి నది జలాలు చేతిలోనికి తీసుకోగానే ఆ జలాలు లింగరూపాన్ని పొందాయి. వెంటనే శివుడి శక్తి ఆ లింగంలో ఐక్యమైపోయింది. ఆ లింగమే జంబుకేశ్వర లింగంగా ప్రసిద్ధిని చెందింది. అయితే ప్రస్తుతం మనం ఈ జంబుకేశ్వరుని దర్శించుకున్నప్పుడు జలలింగం కాబట్టి నీటిలో ఉండడము, నీటితో ఉండడము అంటే నీరే లింగంగా ఉండడం జరగదు. ఆ లింగం నుంచి మాత్రం నిరంతరం నీరు స్రవిస్తూ ఉంటుంది. ఈ ఆలయంలో పూజారులు లింగం మీద పొడి బట్టను కప్పుతారు. అది కాసేపట్లోనే లింగం నుంచి స్రవిస్తున్న నీటితో తడిసిపోతుంది. దాన్ని తీసి ఆ బట్టను పిండి మనకు చూపిస్తారు పూజారులు. ఈ ఆలయంలో అమ్మవారు అఖిలాండేశ్వరిగా పూజలను అందుకుంటుంది. ఇక పంచభూత లింగాల్లో మరొకటి తేజోలింగము. ఇదే అగ్నిలింగము. చెన్నై నుంచి నూట ఎనభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న అరుణాచలేశ్వర ఆలయము. ఒకసారి పరమశివుడు బ్రహ్మ విష్ణువులను పరీక్షించడం కోసం ఒక పెద్ద అగ్నిస్తంభంగా రూపొంది తన తుది మొదలు కనుక్కోమని బ్రహ్మదేవుడు విష్ణుమూర్తులకు చెప్పిన కథ మనం పురాణాల్లో వింటూ ఉంటాం కదా. ఆ సంఘటన అంతా కూడా జరిగింది ఇక్కడే అట. ఆ తర్వాత ఆ అగ్నిస్తంభ రూపము పర్వతంగా మారింది అని, అదే అన్నామలైగా ప్రసిద్ధి చెందింది అని స్థల పురాణం చెబుతుంది. శివుడికి ఉన్న అనేక పేర్లలో అన్నాల్ అనే పేరు కూడా ఒకటి. అన్నాల్ అంటే అగ్ని, వెలుగు మొదలైన అర్థాలను చెబుతూ ఉంటా. ఇక మలై అంటే పర్వతము, అన్నా మలై అంటే ఈ రెండు కలిసి అన్నాల్ మలైగా మారి కాలక్రమేణా ఆ పేరే అన్నామలైగా రూపాంతరం చెందింది. సాక్షాత్తు శివుడి రూపము అయిన ఈ పర్వతానికి గౌరవ చిహ్నమైన తిరు అన్న మాటను ముందు చేరి తిరువన్నామలైగా ప్రసిద్ధి చెందింది. అలా బ్రహ్మ విష్ణువును పరీక్షించే నిమిత్తము ఉద్భవించినటువంటి ఆ లింగము కొండగా మారిపోయింది అని కూడా చెప్తారు. అరుణాచలము అర్ధనారీశ్వర రూపము అని కూడా చెప్తారు. అసలు అర్ధనారీశ్వర రూపము ఈ క్షేత్రంలో ఉద్భవించింది అని భక్తుల నమ్మకము. అరుణాచలం ఆలయ ప్రాంగణంలోని మూడవ ప్రాకారంలో పంచభూత లింగాలలో మిగతావి అయిన ఏకాంబరేశ్వర, జంబుకేశ్వర, కాళహస్తీశ్వర, చిదంబర ఆలయాల నమూనా మనం ఇక్కడ చూడవచ్చు. అందుకే అన్ని చోట్లకు వెళ్ళలేకపోతే కనుక ఒక అరుణాచలాన్ని దర్శిస్తే పంచభూత ఆలయాలని ఒక్కచోటనే దర్శనం చేసుకోవచ్చు. అరుణాచలం గురించి ఆలోచిస్తేనే చాలు మోక్షం లభిస్తుందట. ఇక పంచభూత లింగాల్లో ఆకాశలింగము తమిళనాడులోని చిదంబరంలో ఉంది. ఇది పాండిచేరికి దక్షిణంగా డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది చిదంబరము. చిదంబరంలో ఉంది ఆకాశలింగము. ఈ చిదంబరమే ఆకాశలింగ క్షేత్రము. చిదంబరంలో పరమశివుడు నిరాకారుడై దర్శనమిస్తాడు. ఈ ఆలయంలోని గర్భగుడిలో మనకు శివలింగం కానీ ఎలాంటి విగ్రహం కానీ కనిపించవు. చిదంబరంలో వెలిసిన స్వామి ఆకాశలింగానికి ప్రతీక. ఆకాశం అంటే శూన్యము, ఏమీ లేదు అని అర్థం చెప్తారు. అందుకే స్వామివారి ఇక్కడ నిరాకార స్వరూపము, ఏ ఆకారము లేని వారిగా ఉంటారు. భక్తులు దర్శనానికి వెళ్ళినప్పుడు అక్కడి పూజారులు ఒక తెర వంటి వస్త్రాన్ని తొలగించి చూపిస్తారు. అప్పుడు అక్కడ ఒక గోడ మాత్రం కనబడుతూ ఉంటుంది. భక్తులు దాన్ని శివస్వరూపంగా భావించి దర్శనం చేసుకుంటారు. మనం ఈ ఆలయంలో నమ్మలేని వింతలు, విశేషాలు అనేకమున్నాయి. అంతేకాదు, పరమేశ్వరుడు నటరాజ రూపంలో దర్శనమిచ్చే ఏకైక దేవాలయము ఇది ఒక్కటే. ఇవి పంచభూత లింగ క్షేత్రాల విశేషాలు. ఓకే, మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.